ఈయన అమాయకత్వం ఏం కాదు. భీమవరంలో ఎవరన్నా ఆయనకి ఆయన నోటీస్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఆయన అక్కడ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళని అడిగి సమాచారం సేకరించగలరా లేదా? బేసిక్గా నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశా. పవన్కి నిజం చెప్పండి మీరు. పవన్ అడిగారు కదా రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్కి సంబంధించినటువంటిది ఎక్కడ అమ్ముతున్నారు ఏంటి అనేటటువంటిది. ఆ వివరాలు సరే అధికారులు ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వరా, ఇదంతా చంద్రబాబు గారు లోకేష్ గారు వచ్చాకనే వీళ్ళు అధికారిక డెసిషన్ తీసుకున్నాకనే జరుగుతుంది ఏంటనేది. డీజీపీని పవన్ అడిగారు, డీజీపీ ఇవ్వాలా లేదా, ఎందుకంటే ఆయన పవన్ శాఖ కాదు, హోంమంత్రిత్వ శాఖ, హోంమంత్రిత్వ శాఖ Anitha, law and order Chandrababu గారు. వాళ్ళని అడగకుండా ఈయనకెళ్ళి నివేదిక ఇవ్వరు కదా వాళ్ళు, కూటమిలో ఏదైనా సరే అధికారిక పరంగా రాజ్యాంగ పరంగా జవాబుదారీ వాళ్ళకి, వాళ్ళ శాఖ మంత్రికి జవాబుదారీ వాళ్ళు. ఈయన రాజకీయ పరంగా మిత్రపక్షం తప్పించి ఈయనకి అడిగే అర్హత ఉంటుందంటే అధికారికంగా అయితే ఉండదు. ఎన్డీఏ భాగస్వామి.